తనపై కోపంతో లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు నిలిపివేయడం కరెక్ట్ కాదని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి అన్నారు. హైకోర్టు తీర్పు మంత్రి పొన్నం ప్రభాకర్ కు చెంపపెట్టు అన్నారు. పదవులు అనుభవించి పార్టీ మారిన నేతలకు నైతిక విలువలు లేవని మండిపడ్డారు. బీఆర్ఎస్ కు పునర్వైభవం ఖాయమంటున్న పాడి కౌశిక్ రెడ్డితో మా bureau chief Raju face to face.
ప్రతిపక్ష ఎమ్మెల్యేల పట్ల ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై రోజు పోరాడుతున్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. మీ కాన్స్టిట్యున్సీలో ప్రధానంగా ఏం జరుగుతుంది? మీరు మాత్రమే ఈరోజు ప్రభుత్వంపై యుద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. నిన్న ప్రమాణ స్వీకారాలు కావచ్చు, అంతకుముందు తడిబట్ట స్నానం లాంటి కార్యక్రమాలు, ఎందుకు ఏం జరుగుతుంది?
టోటల్ అవినీతి మాయం జరుగుతుంది మా జిల్లాలో, నంబర్ వన్. దీన్ని ఇవాళ ఇంత పెద్ద అలిగేషన్ యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం రాష్ట్రం అంతా చూసినా కూడా ఇవాళ కూడా ఇంకా ఫ్లై యాష్ స్కామ్, ఇంకా లారీస్ అట్లనే నడుస్తా ఉన్నాయి, నంబర్ వన్. నంబర్ టూ, నిన్నటితోని ప్రూవ్ అయిపోయింది, దాని గురించి జవాబు అవసరం లేదు. నిన్న వచ్చి ఆయన ప్రమాణం చేయలేదు అంటే ప్రూవ్ అయిపోయినట్టు. ఆయన ప్రమాణం చేస్తే యావత్ తెలంగాణ ప్రజలకి నేను బహిరంగంగా క్షమాపణ చెప్తా అని చెప్పిన. నన్ను ప్రమాణం చేయమన్నాడు, నేను ప్రమాణం చేసినా లేదా? ఎందుకంటే నా నిజాయితీ అనేది తెలంగాణ ప్రజలకి, నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి నేను ప్రూవ్ చేసుకున్నాను. Kalyan Lakshmi G O G O M S number eighteen ద్వారా ఎమ్మెల్యే ఫైనల్ అని క్లియర్గా జియో ఉన్నా కళ్యాణ లక్ష్మి చెక్కులు అనేటి లబ్ధిదారులకు పంచనిస్తారు. నా మీద కోపం ఉంటే నా మీద తీసుకోరు, కానీ ఇలా లబ్ధిదారులని ఇబ్బంది పెట్టడము, లబ్ధిదారుల మీద తీసుకోవడం కరెక్ట్ కాదని తెలియజేస్తా ఉన్నాను. దాంతో నిన్న నేను హైకోర్టుని ఆశ్రయిస్తే హైకోర్టు మొట్టకాయలు వేసింది, ఖచ్చితంగా జియోన్ అనేది ఫాలో కావాలని చెప్పింది. ఇప్పుడు క్లియర్ ఆర్డర్, ఈ ఆర్డర్లో clearly it says that M L A is final, M L A has to distribute the cheques అని క్లియర్గా కోర్టు నిన్న డైరెక్షన్స్ ఇచ్చింది.
అంటే షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ మిగతా ఎక్కడ ఇంత ఇంత ఇటువంటి అంటే ఎలిగేషన్స్ రాలేదు. కేవలం మీ కాన్స్టిట్యున్సీలోనే ఎందుకు వస్తున్నాయి, మీ పైన ఎందుకు వస్తుంది?
ఈడ మాకు ఒక శాడిస్ట్ మంత్రి ఉన్నాడు మా జిల్లాలో. ఇప్పుడు వేరే కాన్స్టిట్యున్సీలలో కూడా మీరు చూస్తే, ఇప్పుడు నిన్న ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో వాళ్ళ అన్ననో తమ్ముడు ఎట్లా పంచుతాడండి? Is it correct? ఎట్లా పంచుతాడు? ఆయనకి ఏ రైట్ ఉన్నది పంచడానికి? ముఖ్యమంత్రి ఎమ్మెల్యేగా వచ్చి పంచుకోమని చెప్పాలి, కానీ ఊరు పడితే వాళ్ళు పంచడానికి కరెక్ట్ కాదు, నంబర్ వన్. నంబర్ టూ, మేమేమంటున్నాం, వీళ్ళు వస్తే రాండి, వేరే వేరే అన్నిటి దగ్గర మా అందరి దగ్గర మా ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ క్లియర్గా మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల్ని, లబ్ధిదారుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది కాబట్టి హైకోర్టుని ఆశ్రయించిన హైకోర్టు నాకు ఇవాళ ఆర్డర్ ఇచ్చింది. ఈ ఆర్డర్ ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా ఫాలో కావాలని నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తాను.
అంటే మిమ్మల్ని ఇట్లా ఫోర్స్ చేయడం వెనకాల, అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వెనకాల ఏమైనా రాజకీయ దురుద్దేశం ఉందని చెప్పేసి అనుకోవచ్చా? ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రెస్ మీట్లో చెప్తా ఉన్న పరిస్థితి ఏంటంటే మమ్మల్ని ఫోర్స్ చేస్తున్నారు పార్టీ మారమని చెప్పేసి అటువంటి ఆరోపణలు చేస్తున్నారు. నిన్న మొన్న యూఎస్లో కానీ ఇక్కడ కూడా ప్రెస్ మీట్లు పెట్టి. సో మీకు అటువంటి ప్రెజర్ ఏమైనా ఉందా?
నాకు ప్రెషర్ పెట్టి నన్ను అడిగే ధైర్యం దమ్ము వాళ్ళకి లేదు ఎవరికి, నా దగ్గరికి ఎవరు రాలేడు. నేను బాజాప్తు బీఆర్ఎస్ బీఫామ్ మీద నేను గెలిచిన, నేను కేసీఆర్ గారి బొమ్మ మీద గెలిచిన, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి మీద గెలిచిన, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల శ్రమ మీద గెలిచిన, బీఆర్ఎస్ పార్టీ సానుభూతి పరుల మీద అభి కే అభిమాన వాళ్ళ వాళ్ళ అభిమానంతో, కేసీఆర్ మీద అభిమానంతో నన్ను గెలిపించింది. నా బాధ్యత నేను ఒక్కని కాదు, నా బాధ్యత అందరూ ఉన్నారు. వాళ్ళను బీఆర్ఎస్ పార్టీ మీద గెలిపించారు కాబట్టి ఖచ్చితంగా నేను కేసీఆర్ గారితో, కేసీఆర్ గారి కుటుంబంతో నేను ఉంటా.
సో మీరు మీరు చెప్పినట్టే చాలామంది చెప్పారు, కానీ ఇప్పటికే ఏడుగురు మంది పార్టీ మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఎవరన్నా
అసలు కేసీఆర్ లేకుండా మేము లేమని చెప్పిన వాళ్ళు, కేసీఆర్ కోసమే బతుకుతామని చెప్పిన వాళ్ళు కూడా ఈ పార్టీలో ఉన్నారు. కానీ వీళ్ళు తెల్లారి వరకు పార్టీ మారినటువంటి కేసీఆర్ కుటుంబం కూడా త్యాగం చేసి గెలిపించినటువంటి మీ జిల్లా సంబంధించిన ఎమ్మెల్యేనే మధ్యాహ్నం వరకు ఇక్కడ ఉండి సాయంత్రం కల్లా పార్టీగా మారాడు.
అరే వాళ్ళకి సిగ్గు శరం ఇజ్జత్ లేని వాళ్ళు వాళ్ళు వాళ్ళకి అసలు సిగ్గున మనుషులా అనే వాళ్ళు దున్నపోతులా అన్నం తింటున్నా ఇంకేమైనా తింటున్నా? ఎవడన్నా ఇంత మోసం ప్రజలు అన్ని గమనిస్తారు భయ. డిపాజిట్లు రావు వీళ్ళకి. అసెంబ్లీ ఎలక్షన్లు అయిన రోజు వీళ్ళకి డిపాజిట్లు రావు. కాంగ్రెస్ పార్టీ చరిత్ర మీరు చూసుకోరు. జీవన్ రెడ్డి లాంటి సీనియర్ నాయకుడిని మోసం చేసి సంజయ్ తీసుకున్నారు. వీళ్ళని మోసం చేయరని రేపు గ్యారంటీ ఏంటిది? సింపుల్ there వాళ్ళకి తెలిసేది, రాబోయే కాలంలో వాళ్ళకి తెలుస్తుంది. అసలు ఈ జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్కి అసలు సిగ్గు శరం ఉన్నదానే? రెండు వేల పద్దెనిమిదిలో కవితక్క ఇవాళ ఎంబడబడి ఆ రోజు సంజయ్ని గెలిపిస్తే తర్వాత కవితక్క పాపం ఆయనని గెలిపించి ఆయనని బతికిచ్చి కవితక్క చచ్చిపోయింది. This is the truth. ఆ రోజు ఆ కోపం మీద జీవన్ రెడ్డి గారు ఏం చేసిరంటే రెండు వేల పద్దెనిమిదిలో సంజయ్ని ఓడగొట్టిన తర్వాత కవితక్క పార్లమెంట్ సభ్యునిగా సభ్యురాలుగా చేస్తుంటే రెండు వేల పంతొమ్మిదిలో జీవన్ రెడ్డి గారు బీజేపీతో కుమ్మక్కై మొత్తం ఓట్లు బీజేపీకి వేసారు. అంటే కవితక్క చచ్చిపోయి సంజయ్ని బతికిచ్చింది. కానీ కనీసం ఆ సిగ్గుశరం అని ఉండాలి కదా ఆయనకి. ఆయన పొలిటికల్ చాప్టర్ అనేది క్లోజ్ అండి.
సో ఇట్లా చాలామంది ఎమ్మెల్యే కూడా పోతురని చెప్పేసి చాలా ప్రచారం జరుగుతుంది. వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం కేసీఆర్ ఇప్పటికే స్టార్ట్ చేసినట్టు ఉంది. రేపు భవిష్యత్తులో ఏం జరగబోతుంది తెలంగాణ?
అరే మీ
కే దీన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి గేట్లు ఎత్తాడని చెప్పేసి అనుకోవచ్చా?
నీకు నేను ఒకటే చెప్తున్నా, ఇవాళ ఎమ్మెల్యేలతో పార్టీలు నడవదు. మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, మేమందరం కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల ముందు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల శ్రమ మీద గెలిచిన వాళ్ళం. ఇవాళ ఈ పార్టీలో ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఉన్నాం, నలుగురు రాజ్యసభ ఎంపీలు ఉన్నాం, వందలాది మంది మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎంపీలు ఉన్నారు, వేలాది మంది ఎంపీపీలు ఉన్నారు, జెడ్పీటీసీలు ఉన్నారు, వందలాది మంది మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, వందలాది మంది మున్సిపల్ కౌన్సిలర్లు ఉన్నారు, ఇలా లక్షలాది మంది బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎమ్మెల్యేలు ఉంటే ఉంటే పీక్తే పీక్తారు, కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా పట్టుకొని లక్షలాది మంది కార్యకర్తలు మేము అందరం ఉన్నాం. మళ్ళా కేసీఆర్ గారిని ఖచ్చితంగా గద్దె మీద కూర్చోబెడతాం. Just wait and watch.
Okay, thank you. ఇది పాడి కౌశిక్ రెడ్డి గారు చెప్తున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలకు కనీస నైతిక విలువలు లేవని చెప్పేసి ఆరోపిస్తున్న ఆయన రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీకి పునర్వైభవం తీసుకురావడానికి కృషి చేస్తామని చెప్పి స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో కలిసి రాజు కల్కూరి, inews.